నమస్కారం అండి. నేను కడప జిల్లా చెన్నూరు మండలం చిన్నమాసపల్ల గ్రామంలో ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలక సభ్యునిగా కొనసాగుతున్నాను. నాకు జరిగిన ఒక అన్యాయాన్ని గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావాలని మీ ఈ వీడియోని నేను చేస్తున్నాను. దయచేసి మీరందరూ చూడండి. నాకు రామనపల్లి పొలంలో మా తండ్రి గారి ద్వారా నాకు సంక్రమించిన డీకేటీ భూమి పదమూడు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో రెండు ఎకరాల యాభై సెంట్ల భూమి నాకు సంక్రమించింది. దాన్ని నేను కష్టపడి ఎన్నో ఏళ్ళుగా నేను సాగులోకి తెచ్చుకున్నాను. దానికి ఆధారం ఇదిగో. నేను చిన్నమాసపల్ల గ్రామంలో ఉన్న మాక వెంకట సుబ్బయ్య అనే అతని దగ్గర నా భార్యకు క్యాన్సర్ జబ్బు కోసమని ఇరవై వేల రూపాయలు డబ్బు తీసుకున్నాను. దానికోసమై కొన్ని సంవత్సరాలు ఆ డబ్బును కట్టలేకపోయాను. కొంతకాలం తర్వాత నా భార్య కాలం అయిపోయింది. తిరిగి సంవత్సరం తర్వాత డబ్బు కట్టమని నా దగ్గరకు వచ్చి బలవంతం పెట్టి ఆ వెంకట సుబ్బయ్య అనే అతను నా భూమిని బలవంతంగా నా మీద రాయించుకొని రిజిస్టర్ చేయించుకొని సంతకం పెట్టుకు పెట్టించుకున్నాడు. నేను అన్యాయమని ఎంత మొత్తుకున్నా వినలేదు. వాళ్ళ మనుషులను పెట్టి నన్ను కొట్టించారు. సరే అని అంతటితో వదిలేసి ఊరుకున్నాను. కొంతకాలం తర్వాత కడపలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్ళి అప్పట్లో ఉన్న గ్రీవెన్సెల్ అనే కార్యక్రమంలో పాల్గొని నా మొర అతనికి చెప్పి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ అర్జీలు రాసి ఇచ్చినంద దాని తర్వాత వాళ్ళు చెన్నూరు మండల ఎంఆర్ఓ గారికి నోటీస్ పంపించారు. ఇతని భూమి వేరే వాళ్ళు ఆయన లాక్కున్నారంట, దానికి సంబంధించి విచారించమని పంపినారు. ఆ తర్వాత చెన్నూరు మండల ఎంఆర్ఓ గారు నన్ను పిలిచి విషయమంతా అడిగి తెలుసుకొని అతనికి కావాలంటే డబ్బు అతనికే ఇచ్చేయండి, మీ పేరుతో ఎలాంటి భూమి లేదు, నీకున్నది ఒకటే భూమి ఆధారం కాబట్టి తిరిగి ఈ భూమిని నీకే ఇస్తున్నాము అని చెప్పడం జరిగింది. చెప్పి ఆన్లైన్లో కూడా ఎక్కించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు వరకు నా పేరుతోనే ఉన్నది ఆన్లైన్లో. ఇంతవరకు నేను బ్యాంకులో క్రాప్ లోన్ తెచ్చుకున్నాను, రైతు భరోసాలో డబ్బులు పడినాయి, అన్నీ జరిగిపోయినాయి. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అతను కొంతమంది వైసీపీ కార్యకర్తలతో కుమ్మక్కై నా భూమిని కొట్టేయాలని అతను పన్నాగం పన్ని నా పేరుతో ఆన్లైన్లో తీసేసి అతను ఎక్కించుకున్నాడు. నేను గ్రీవెన్సెల్కు వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి ఆయనకు అర్జీ పెట్టినట్టుగా ఆధారము వాళ్ళు ఇచ్చిన రసీదు.
ఆన్లైన్లో ఉన్నట్టుగా వన్ బి అడంగల్ ఇవి పత్రాలు. ఇప్పుడు నా వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నానని ఆ ద్వేషం పెంచుకొని మా ఊళ్ళో వాలంటీరు అందరూ కలిసి వైసీపీ కార్యకర్తలు నాకు పింఛను కూడా రాకుండా కట్ చేపించారు. ఇదిగో ఆధారం. ఈ భూతగద రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన ఫైలు మొత్తము కడప జిల్లా కలెక్టర్ వారి గారికి సమర్పించిన దాన్ని చెన్నూరు తహసీల్దార్ వారికి పంపిస్తానని చెప్పినాడు. ఈ భూ తగాదాను గురించి చిన్నవాసుపల్ల గ్రామంలో ఉండే మాకం వెంకట సుబ్బయ్య అనే అతని ద్వారా నాకు ప్రాణహాని కూడా ఉందని నాకు అనుమానంగా ఉంది. దీని గురించి కడప ఎస్పీ గారిని కూడా కలవాలని అనుకుంటున్నాను. తొందరలోనే సీఎం గారిని కూడా కలవాలని అనుకుంటున్నాను. ఇప్పుడున్న రాజకీయాలలో ఎంతమందో కార్యకర్తలు రోజుకొక పార్టీ మారుతున్నారు. కానీ నేను పార్టీ ఆవిర్భావం నుంచి ఇంతవరకు నేను ఏ పార్టీ మారలేదు. ఆ నా పార్టీని బ్రతికించు కోసం నేను ఎంతో కష్టపడ్డాను. నేను తెలుగుదేశం పార్టీకి తప్ప ఇతర పార్టీకి ఎవరికి ఓటు వేసి ఎరుగను. కాబట్టి నాకు ముఖ్యమంత్రి గారు స్పందించి నాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ నిజాలు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ మీకు చూపించడం జరిగినది. దీని గురించి అందరికీ తెలియజేసి నాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.